ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబా గారు కొన్ని తేదీలు అనేవి ఇచ్చారండి. నువ్వు పుట్టిన తేదీని తాకు తల్లి, నీకు నీ గురించి నిజం చెప్తాను, వెంటనే తాకమ్మా అని అయితే మన బాబా గారు అంటున్నారండి. ఫ్రెండ్స్, మీరు అయితే మీరు పుట్టిన తేదీని మనసులో అనుకోండి. బాబా గారు మీ గురించి ఏం చెప్తున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇంకా మన బాబా గారు ఏమంటున్నారంటే, తల్లి, నిన్ను వెతుక్కుంటూ వస్తున్న శుభవార్త వినమ్మా. ఇది నీకైన జీవితం. నీకు ఒక మంచి శుభకరమైన జీవితం రాబోతుందమ్మా. నీకైనది ఒకటి నిన్ను చేరబోతుంది. జీవితంలో నీకు అంతా ప్రశాంతమైన వెలుగు వస్తుంది. కొత్త జీవితం అనుభవించబోతున్నావు. నమ్మకమే కదమ్మా జీవితం. భయం వదిలేసి ధైర్యం వెనకాలే వెళ్ళు. నీ కష్టకాలం ముగిసిందమ్మా. శోధన కాలం దాటేసి వచ్చేశావు తల్లి. నిన్ను వద్దు అని నిన్ను వదిలేసి వెళ్ళిన వారే నువ్వు కావాలి అని నిన్ను వెతుక్కుంటూ వస్తారు తల్లి. అదృష్టం కలగబోతుంది. ఇక అంతా కూడా నీకు సంతోషమేనమ్మా. కొన్ని రోజులుగా, కొన్ని నెలలుగా నిన్ను వేధిస్తున్న సమస్యకి పరిష్కారం కూడా లభించబోతుందమ్మా. నీ సమస్య తీరబోతుంది తల్లి. నా బిడ్డకి అన్నీ కలిసి వచ్చేలా నేను చేస్తానమ్మా. నువ్వు పోగొట్టుకున్నవన్నీ కూడా తిరిగి పొందుతావు తల్లి. అలాగే నన్ను బాధ పెట్టిన వారికి శిక్ష పడదా బాబా అని అడుగుతున్నావు కదమ్మా. ఆలస్యం అవ్వవచ్చు, కానీ పాపానికి అంతం నిశ్చయం తల్లి. నీకు ఇప్పుడు ఆపదలు వచ్చాయి, అలాగే అవి శాశ్వతంగా ఉండిపోవమ్మా, అవి వెళ్ళిపోతాయి తల్లి. నీ శత్రువులపై నీకు విజయం వచ్చేలా నేను చేస్తానమ్మా. నీ జీవితంలో అద్భుతమైన మార్పును నేను రప్పిస్తాను. నువ్వు ఎదురు చూసే అద్భుతం నీకు అందజేస్తాను తల్లి. అంతా మంచే జరుగుతుంది అని అనుకునే నీ మంచి మనసుకి అంతా మంచే చేస్తాను తల్లి. నువ్వు తలచి చూడని ఒక విషయం జరగబోతుంది. నువ్వే ఆశ్చర్యపడే ఒక విషయం జరగబోతుందమ్మా. ఏ కార్యం తలపెట్టినా సరే అది మంచిగా సక్సెస్ అవుతుందమ్మా. నీకు మంచి కాలంగా మారిందమ్మా. నేను చెబుతున్నాను కదా, నిన్ను వేధిస్తున్న సమస్య నిన్ను వదిలి వెళ్ళిపోయింది. నిశ్చయంగా నువ్వు అనుకునే విషయం నీకు ఖచ్చితంగా ఈ నెలలోనే జరుగుతుందమ్మా. నీవు కన్నీరు కార్చే రోజులు పోయాయి. నీకు కావలసింది నీ కాళ్ళ దగ్గరికి వచ్చే సమయం ఆసన్నమైందమ్మా. నీ సాయి తండ్రిని నేను ఆరంభించేశానమ్మా.
తప్పకుండా నీ అన్ని కలలు నెరవేరుతాయి. నిన్ను విడిపోయిన వారు వాళ్ళకై వాళ్లే నిన్ను వెతుక్కుంటూ వస్తారు తల్లి. నీకు దగ్గరలోనే ఒక వసంతకాలం రాబోతుందమ్మా. అనుభవించిన దిగులు, కష్టం, బాధ అంతా తీరిపోయి ఆనందంగా జీవించబోతున్నావు తల్లి. సిరి సంపదలతో నా ఆశీర్వాదంతో జీవించబోతున్నావు. నా అనుగ్రహంతో జీవించబోతున్నావు బిడ్డ. ఆ కాలం నీకు ఇప్పుడే వస్తుందమ్మా. రాబోయేదంతా కూడా నీకు బంగారు భవిష్యత్తుగా మారబోతుంది. నీ ఆవేదనంతా కూడా ముగిసిపోయింది అని గుర్తుంచుకో. కొండంత సమస్య కూడా ఐస్లా కరిగిపోయింది బిడ్డ. ఆ సమయంలో నా దగ్గరకు వస్తావు. వచ్చి ధన్యవాదాలు బాబా అని చెప్పుకుంటావు. ఇక నుంచి మంచి విషయాలు జరుగుతాయి అని నీకు తెలుస్తాయి. నువ్వు గుర్తిస్తావు తల్లి. సంతోషం నీకు వస్తుందమ్మా. రేపటి కోసం నీకు విజయం నిశ్చయంగా దీపం వెలుగులా నీ జీవితంలో ప్రకాశవంతంగా ఉండబోతుంది తల్లి. నా కృప నీకు ఎప్పుడూ ఉంటుందమ్మా. తీయని కాలం ఆరంభం అయ్యింది అని నువ్వు గుర్తించుకో. నీకు రాబోయే విజయవంతమైన కాలం నా చేతుల్లోంచి నీకు పంపిస్తున్నాను అని గుర్తించుకో. నా సందేశాలు ఎంత నమ్మకంతో వింటావో అంత నమ్మకంతో నీకు మంచి జరుగుతుందమ్మా. ఇక నీ లైఫ్లో భయం, దిగులు, వేదన, కష్టం, బాధ అన్నీ కూడా నీకు తెలియకుండానే నీ నుంచి దూరమైపోతాయి తల్లి. నీ ప్రార్థనలన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. నువ్వు కోరిన మంచి ఉద్యోగం నీకు వస్తుందమ్మా. నీ అవసరాలన్నీ కూడా పూర్తి చేసి నా ఆశీర్వాద రోజులు నీకు అందిస్తున్నానమ్మా. రేపటి నుంచి అది జరగటం ఆరంభం కానుంది. నీకైనా దారి వేస్తాను. నువ్వు నన్ను అడిగిన కోరికలన్నీ తీరుస్తాను. నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థనలన్నీ కూడా నెరవేరే కాలం వచ్చేసింది తల్లి. ఇక నుంచి రాబోయే కాలం నీకు అంతా కలిసి వచ్చేలా ఉంటుంది. దిగులు పడవద్దు తల్లి. ఎప్పుడూ చెప్తున్నాను కదా, కన్నీరు పెట్టకమ్మా. నువ్వు పడ్డ కష్టం తీరిపోయింది. జీవితాంతం నీకు తోడుగా ఉంటానమ్మా. నీ శోధన కాలం ముగిసిపోయింది. భయం వదిలేసి ఆనందంగా సంతోషంగా ఉండమ్మా. నీ సాయి తండ్రి నీతో ఉండగా భయమెందుకు తల్లి? ఆనందంగా సంతోషంగా ఉండు అనైతే మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశం అందించారండి. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.